Welcome to Vision5TV. Sivakarthikeyan ఇంట్లో సంబరాలు జరుగుతున్నాయి. మూడోసారి తండ్రి అయినందుకు, పండంటి మగబిడ్డను జన్మనిచ్చినందుకు శివకార్తికేయన్ ఫుల్ ఖుషి అవుతున్నట్టుగా కనిపిస్తుంది. జూన్ 2వ తేదీన తనకు బిడ్డ పుట్టాడని సోషల్ మీడియా వేదికగా శివకార్తికేయన్ ప్రకటించాడు. శివకార్తికేయన్ ఆర్తి దంపతులకు ఆల్రెడీ ఓ పాప ఆరాధన, బాబు గుగన్ ఉన్నారన్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక మూడో సంతానానికి జన్మనిచ్చారు. మగబిడ్డ పుట్టడంతో శివకార్తికేయన్ చేసిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో ట్రెండ్ అవుతుంది. శివకార్తికేయన్ రెమో సినిమాతో తెలుగు వారికి బాగా దగ్గరయ్యాడు. చివరగా మహావీరుడు అంటూ ఇక్కడ ఆడియన్స్ను ఆకట్టుకున్నాడు. ఐలాండ్ మూవీ తమిళంలో వచ్చింది, కానీ తెలుగు రిలీజ్కి ఇబ్బందులు ఏర్పడ్డాయి. ఇప్పటికీ తెలుగు వర్షన్ అందుబాటులోకి రాలేదు. శివకార్తికేయన్ చిత్రాలకు ఇక్కడ కూడా మంచి డిమాండ్ ఉందన్న సంగతి తెలిసిందే. బుల్లితెర నుంచి వెండితెరకు శివకార్తికేయన్ ఎదిగాడు. తలవై సూపర్ స్టార్ రజనీ అభిమానిగా శివకార్తికేయన్ స్టేజ్ మీద ఇచ్చే స్పీచ్లు, చేసే మిమిక్రీలు అందరినీ ఆకట్టుకుంటాయి. నిర్మాతగాను సింగర్గాను శివకార్తికేయన్ ఆకట్టుకుంటూ ఉంటాడు. ఇప్పుడు శివకార్తికేయన్ ఆర్మీ నేపథ్యంలో ఓ సినిమా చేస్తున్నాడు.